జై న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో అధిక వర్షాలతో ప్రభావితమైన ప్రాంతాల్ని అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ మను చౌదరి, సిపి డాక్టర్ అనురాధ పరిశీలించారు. భారీ వర్షాలకి మండల కేంద్రంలోని బదుగుల చెరువు పూర్తిగా నిండి ఓవర్ఫ్లోగా వస్తున్న నీరు నాలా ద్వారా ప్రవహిస్తూ కోహెడ గ్రామంలోని కొన్ని ప్రాంతాల్లో ఇండ్లలోకి ప్రవహిస్తుండటంతో ఇళ్లు దెబ్బతిన్నాయి. డ్రైనేజీ కూడా దెబ్బతిని ఇండ్లలోకి నీరు వచ్చింది. ఈ ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ మను చౌదరి బాధితులతో మాట్లాడి భరోసానిచ్చారు. అధిక వర్షాలతో దెబ్బతిన్న మరియు కూలిపోయిన ఇండ్ల వివరాల్ని త్వరగా అందించాలని గ్రామ పంచాయతీ సిబ్బందితో కలిసి గ్రామంలోని ఇండ్లలో మరియు పరిసర ప్రాంతాల్లో నిలిచిన నీటిని జేసీబీ ద్వారా కాలువ తీసి నాలాలోకి మళ్లించాలని అధికారులకి ఆదేశించారు. గ్రామంలో ఉన్న పిచ్చి మొక్కల్ని, ముళ్ళ పొదల్ని తొలగించి శుభ్రం చేయాలని, వ్యాధులు ప్రబలకుండా శానిటేషన్ పగడ్బందీగా నిర్వహించాలని సూచించారు. ఫాగింగ్, నిల్వ నీళ్లలో ఆయిల్ బాల్స్ వేయాలని, నాలాలపై అక్రమ నిర్మాణాలు గుర్తించి నివేదిక ఇవ్వాలని పంచాయతీరాజ్ ఇంజనీర్లతో గ్రామంలో అతి వర్షాలతో చెడిపోయిన డ్రైనేజీని పరిశీలించి దాని వెడల్పు, లోతు చేయడం మరియు పూడికను తొలగించేందుకు ప్రతిపాదనలు పంపాలని తహసీల్దార్ సురేఖ, ఎంపీఓ శోభాలను ఆదేశించారు. వీధి కుక్కల్ని పట్టించి సిద్దిపేటలో ఉన్న యానిమల్స్ బర్త్ కంట్రోల్ సెంటర్లో ఆపరేషన్ చేయించి వదిలిపెట్టాలని గ్రామ పంచాయతీ అధికారులని ఆదేశించారు. బదుగుల చెరువు నుండి తీగలకుంటపల్లి చెరువు వరకు నాలాని పూర్తిగా నిర్మించుటకి ఇప్పటికీ ఉన్న వాల్ను రిటైనింగ్ వాల్ ఎత్తు పెంచడం మరియు లోతు పెంచి నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపాలని ఇరిగేషన్ అధికారులకి ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట హుస్నాబాద్ ఆర్డీఓ రామ్మూర్తి, ఏసీపీ సతీష్ తదితరులు ఉన్నారు.
ఇది డ్యామేజ్ అయింది నాకు మంచాలు పరుపులు అన్ని డ్యామేజ్.
ఏ హైట్ వరకు వచ్చినాయి మీకు? ఆ హైట్ వరకు వచ్చింది మీకు. ఆల్మోస్ట్ బెడ్ కూడా దానిలో తడిసి ఉంటుంది.
బెడ్ బెడ్ అయిపోయింది. మూడు వాళ్ళు అంటే ఈ ఓనర్ ఇంటి
రాత్రిపూట
ఓనర్ ఇంటి ఓనర్.
ఇంటి ఓనర్
సార్ ఇలా వాటర్ ఉన్నాయి ఒకసారి చూడండి సార్, వాటర్ ఉన్నాయి.
చేసిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తాం. సో మీకు ఏవైతే డాగ్స్ ఉన్నాయో క్యాచర్స్ పట్టుకొని ఎంత అమౌంట్ అవుతుందో చెప్తే తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసి మళ్ళీ వదిలేస్తాం. అర్థమైంది కదా? నేను ఇప్పుడు రెండు మూడు విషయాలు చెప్తాను. ఒకటి శానిటేషన్ మొత్తం కూడా, రెండోది వాళ్ళు డ్రైన్స్ ఒకటి క్లీన్గా ఉండట్లేదు, దానివల్ల దోమలు కానీ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి అన్నారు. డ్రైన్స్ క్లీనింగ్, శానిటేషన్ మొత్తం ఎక్కడ కూడా ఇట్లా పొదలు చిన్నవి కూడా కనపడకూడదు మొత్తం. నాకు చేసిన తర్వాత కంప్లైంట్స్కి ఫొటోస్ కూడా కావాలి మేడం.
నువ్వు చచ్చరి ఆగరాదా నువ్వు జరుగు.
కిందకి పోవాలా? ఇవన్నీ క్లియర్ చేయించి కొంచెం ఛానల్ చేస్తే ఎంపీఓ గారు
చూడగానే గుంతలు గింతలు ఉండదు కదా.
ట్రైన్ ఏదైతే ఉందో కనెక్టింగ్
నీళ్ళు పోతాయి అసలు.
నీళ్ళు ఛాన్స్ లేదు.
ఇక్కడ ఈడ తీయచ్చు. ఇక్కడ దాకా వచ్చినాయి.
ఇక్కడ దాకా వచ్చినాయి సార్.
ఇక్కడ
వర్షాకాలం మొత్తం ఇదే బాధ.
ఇది అప్పుడైతే మీకు లెవెల్ ఎక్కువ ఉంటుంది.
పక్కన పట్టి నా ఇంటికి తీసుకుపోయాను మా అత్తగారు పక్కింట్లో.
ఇప్పుడైతే ముందు అసలు మీకు వాటర్ పోవడానికి అయితే దారి అక్కడ క్లియర్ చేసేసి జేసీ పెట్టి మీకు ముందు ఛానల్ చేసేస్తే నీళ్లు అయితే మొత్తం క్లియర్ అవుతుంది. ఇప్పుడే చెప్తా ఇమీడియట్ గా ఎంపీఓ గారు. మీకు ఈ కాలనీ మొత్తంలో క్లీనింగ్, నీళ్లు పోవడానికి దారి కానీ జేసీబీ తోటి తవ్వేసి మీకు ఓకే పోయినాయి సరే ఇది ఓకే అన్నప్పుడు వాళ్ళు వెళ్తారు. అప్పుడు కనపడకూడదు. మొత్తం మీరు ఈ రోజు రేపు కంటిన్యూస్ గా మొత్తం అన్ని క్లీనింగ్ చేయాలి. ఒక్కది పిచ్చి మొక్క కూడా కనపడకూడదు. అదే అంటున్నా, మొత్తం కాలనీ అంతా కూడా ఎక్కడ ఒక్క చోట కూడా పిచ్చి మొక్క కనపడకూడదు. అండ్ ఎక్కడైతే అవసరం ఉందో కంప్లీట్ గా ఛానల్ డ్రైన్ చేయొచ్చా? డిస్మాంటిల్ ఓకేనా? ఓకే అంటే మరి అది డిస్మాంటిల్ చేసేసేయండి. ఏదైతే ఉందో వాడట్లేదు అన్నది ఎవరు ఓనర్ ఎవరు దాన్ని? మరి అట్లా కాదు, మీరు నేను మాట్లాడుకోవాలి, డిస్మాంటిల్ చేయలేము కదా. అట్లా కాదు కదా, మీ ఇల్లు అంటే నేను చెప్పగలుగుతా మీరు ఓకే అంటే.
పక్క మొత్తం అదే.
ఛానల్ ఉంటే వెళ్ళిపోతుంది వాటర్. అది నాకు ఇప్పుడు ఇమీడియట్గా టేకప్ చేయండి కదా. ఆ జేసీబీ తీసుకురండి, ఏదైనా అమౌంట్ కావాలంటే నేను ఇస్తాను, నో ప్రాబ్లం. మొత్తం క్లియర్ చేయండి.
జగన్ రెడ్డి ఫాలో
Clear and neat and clean మొత్తం ప్రిమైసెస్ నాకు ఎక్కడ కూడా ఇంత కూడా పొలాలు కూడా కనపడదు.
ఆ.
మనకి నిన్న డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకున్నట్లయితే రాత్రి అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు very heavy to extremely heavy rainfall పడ్డది. అందులో ఎస్పెషల్లీ మనకి కోహెడ హెడ్ క్వార్టర్స్ కావచ్చు, కోహెడలో సముద్రాలు కావచ్చు, నంగునూరు మండలంలో కొన్ని గ్రామాలు కావచ్చు, దాదాపు టూ హండ్రెడ్ ఎంఎం పైన కూడా రెయిన్ఫాల్ రికార్డ్ అయింది. దీంట్లో చాలా చోట్ల లో లయింగ్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో వాటిలో వాటర్ రావటము, ఓవర్ నైట్ కొన్ని విలేజెస్, కొన్ని హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో సబ్మర్జ్ అయినాయి. దాంట్లో భాగంగానే మనము అక్కన్నపల్లిలో కూడా నంగునూరు మండలంలో ఎవరైతే సబ్మర్జ్ అయిన హౌజెస్లో ఉంటున్నారో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేసి రైతు వేదికకి టెంపరీగా షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అరేంజ్మెంట్స్, అదేవిధంగా మిగిలిన ఫెసిలిటీస్ అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఈరోజు కోహెడలో చూసుకున్నట్లయితే స్టామ్ వాటర్ డ్రైన్ ఏదైతే కన్స్ట్రక్ట్ చేస్తున్నామో అది కూడా ఓవర్ఫ్లో అయిపోయి వాటర్ అనేది హౌజెస్లోకి రావడం జరిగింది. కాబట్టి ఆ స్టామ్ వాటర్ డ్రైన్ని కూడా కొంచెము విడ్త్ పెంచడము, డెప్త్ పెంచితే మనకి ఫ్యూచర్లో ఇట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటుందన్నారు. దానికి ఇమీడియట్గా కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రపోజల్స్ తెప్పించి దాన్ని డెఫినెట్గా వర్క్ టేకప్ చేసే విధంగా చూస్తాము. వాటర్ మనకి అక్కడ మత్తడి నుంచి ఈ డ్రైన్ ద్వారా ఎదురుగా ఇంకొక వన్ కిలోమీటర్ దాటిన తర్వాత చెరువు ఏదైతే ఉందో దానికి కనెక్ట్ అవుతుంది. సో అది మొత్తం కూడా కనెక్ట్ అయ్యి కంప్లీట్ అయ్యే విధంగా వర్క్స్ టేకప్ చేస్తాము. మనకి కాలనీ మొత్తం కూడా మనకి ఓవరాల్ శానిటేషన్ క్లీన్గా ఉంచాలి అని కన్సర్న్ గ్రామ పంచాయత్ సిబ్బందికి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా దాన్ని మొత్తం యాక్టివ్గా క్లీన్ చేసి ఎక్కడా కూడా ప్రిమైసెస్ మొత్తంలో మనకి పిచ్చి చెట్లు కావచ్చు, పొదలు కావచ్చు, ఇవి ఉండకుండా చూడాలని చెప్పాము. అదేవిధంగా మనకి ఏవైతే డ్రైన్స్లో సిల్టింగ్ అయ్యి, క్లాగింగ్ అయ్యి కొంచెం జామ్ అయిన చోట్ల అన్నిట్లో కూడా మొత్తం కంప్లీట్గా క్లీనింగ్ చేయించాలి, ఎక్కడా కూడా మనకి జామ్ అయ్యే విధంగా ఉండకూడదు అని కూడా చెప్పాము. అండ్ వర్షాల తర్వాత జనరల్గా సీజనల్ డిసీజెస్, డెంగీ కావచ్చు, మలేరియా కావచ్చు, అట్లాంటి ప్రబలే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా ఆయిల్ బాల్స్ వేయటము, స్ప్రేయింగ్ యాక్టివిటీస్ ఇంటెన్సివ్గా టేకప్ చేయటము, ఓవరాల్గా ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కాకూడదు అన్న దాని మీదనే అన్ని డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ని కూడా ఇన్స్ట్రక్ట్ చేసి కోఆర్డినేట్ చేసుకొని సాల్వ్ చేయవలసిందిగా కోరాము.